అంటే మీరు నిర్దేశం పేపర్ సంపాదకులుగా మంచి స్వతంత్రంగా రాయగలిగే అంటే మంచి ఆర్టికల్స్, అంటే మీకు పెద్దగా రిపోర్టర్ లేరు, జర్నలిస్టులు లేరు, మీ ఒక్కరే అన్ని తానే అన్ని రకాలుగా వేసుకొని మీ పేపర్ని రన్ చేస్తున్నారు. సో అది చాలా కష్టంతో కూడుకున్న పని కదా అది. అసలు ఇదంతా ఎలా సాధ్యపడుతుంది? అంటే మీ క్వాలిఫికేషన్ ఏంటి దాని వెనకాల?
రాజేష్, నేను అసలు నిజం చెప్పాలనుకుంటే నాకు క్వాలిఫికేషన్ ఏంటి అందరూ ఆశ్చర్యపోతారు. నేను సుమారుగా నలభై ఏళ్ళుగా ఓ జర్నలిస్ట్గా కొనసాగుతున్నాను చాలా పేపర్లలో.
అవును.
అది కూడా మామూలు నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఉదయం రిపోర్టర్గా నా జర్నలిస్ట్గా జర్నీ స్టార్ట్ చేశాను. ఆ తర్వాత ఆంధ్రజ్యోతిలో కొంతకాలం పనిచేశాను. కొన్ని అనుకోని పరిస్థితులలో ఓ జర్నలిస్ట్గా నైన్టీన్ ఎయిటీ సెవెన్లో చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నాను. నేను పనిచేసిందంతా కూడా నక్సల్స్ ఏరియాలో,
ఓకే. అంటే ఏ ఎటు సైడ్ అన్న, ఏ ప్రాంతం అది?
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ ప్రాంతంలో నేను ఆంధ్రజ్యోతి రిపోర్టర్ పనిచేస్తున్నప్పుడు మా సొంతూరేమో కేశపల్లి, జక్రన్పల్లి మండలంలోని కేశపల్లి ఊరు.
ఓకే. ఓకే.
నేను పుట్టిన ఊరు కేశపల్లిలో నక్సల్స్. నేను చుట్టుపక్కల నేను పనిచేసే ఏరియా అంతా నక్సల్స్. అప్పట్లో నక్సల్స్ ఏరియాలో పనిచేయటం అంటే ప్రతి క్షణం ప్రాణాపాయమే. నక్సలైట్లేమో పోలీస్ ఇన్ఫార్మర్ అని ముద్రేస్తుంటారు, పోలీసులేమో నక్సలైట్ ఇన్ఫార్మర్ అని ముద్రేస్తారు పరిస్థితులు అప్పుడు.
అవునవును.
ఆ క్షణంలో జర్నలిస్ట్ పనిచేసిన క్షణాలను గుర్తు చేసుకుంటే అసలు నమ్మలేని నిజాలు అనిపిస్తుంది రాజేష్.
అంటే ఇప్పుడు అంటే మీరు గతంలో ఏమన్నా అంటే నక్సల్స్తో స్నేహపూర్వక సంబంధాలు కానీ, ఇంకా వేరే విధమైన వాళ్ళతో గొడవలు కానీ, లేదా ఫ్రెండ్షిప్ కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయన్న మీకు డైరెక్ట్గా?
అంటే ఇప్పుడు నక్సల్స్ వార్తలు ఎక్కువ రాసేవాళ్ళం కాబట్టి పోలీసులు ఏం చేసేవాళ్ళు, వీడికి నక్సలైట్లతో సంబంధం లేదు కాబట్టి ఓ ముద్రేసేవాళ్ళు.
అంటే అంటే కొన్ని మీకు సంబంధించిన కొన్ని ఆర్టికల్స్ నేను చదివా కదా, దాంట్లో మీరు ఈ నక్సల్స్తో ఎంతో స సత్సంబంధాలు మెయింటైన్ చేస్తే తప్ప అలాంటి నాలెడ్జ్ రాదు. సో మీ రాతల్లో అది కనిపించింది. సో అది ఫ్రెండ్షిప్ చేయండి ఎట్లా కనిపిస్తుంది అనేది నా క్వశ్చన్.
అంటే నేను ఒక్క మాటలో చెప్పాలనుకుంటే నేను జర్నలిస్ట్ కాకపోతే వంద పర్సెంట్ నక్సలైట్ అవుతుంటునేమో.
అవునా?
ఎందుకంటే నేను చాలా నక్సలైట్లను ఇంటర్వ్యూ చేశాను. ఉత్తర తెలంగాణ కార్యదర్శి, పీపుల్స్ వార్ ఉత్తర తెలంగాణ కార్యదర్శి ఆజాద్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు
ఆజాద్, అవునవును, అప్పట్లో ఆయన.
ఆజాద్ అతని తర్వాత ఎన్కౌంటర్లో చనిపోయాడు.
అవునవును.
కేంద్ర కమిటీ ఆజాద్ కాదు, ఇతను ఉత్తర తెలంగాణ కమిటీ ఆర్గనైజర్.
ఓహో.
నక్సలైట్లతో నేను ప్రతిదీ కూడా ఈ నక్సల్స్ సాహిత్యం కూడా ఎక్కువ చదివేవాడిని.
హ్మ్.
ఇవే కాదు, అసలు నక్సలైట్లు అంటే ఏంటి, నక్సలైట్ల ఉద్దేశం ఏంటి, నక్సలైట్ల లక్ష్యం ఏంటి, అసలు నక్సలైట్లు అన్నీ వదిలేసి ఎందుకు ఈ జన మామూలు జనం కోసం కష్టపడతారు, పోరాటాలు చేస్తారనే ఉద్దేశంతో నేను నైన్టీన్ ఎయిటీ సెవెన్లో విప్ నక్సలైట్ల విప్లవ రాజకీయాలకు అటెండ్ అయ్యి ప్రాక్టికల్గా నేను తెలుసుకున్నాను నేను అసలు ఏంటి ఏం కదా. అందుకొరకే నక్సలైట్లు అంటే
అంటే ఆ ద- ఆ- ఆ దళాలతో అంటే మీకు అప్పుడు ఎవరన్నా అంటే ఆ, దళాలతో ప్రత్యేకంగా అంటే ఆ, ఉంటుండేనా మీకు పరిచయాలు అట్లా?
ఓ జర్నలిస్ట్గా నాకు జిల్లా స్థాయిలో నాయకులందరూ పరిచయం ఉండేవారు. అప్పుడు మార్కండేయ శంకర్ అన్న అని చెప్పేసి ఉండేవారు. తర్వాత హరిభూషణ్ వచ్చాడు, హరిభూషణ్ అన్న వచ్చాడు.
ఉమ్. అంటే దళ కమాండర్. ఉమ్.
తర్వాత జగన్ అన్న అని చెప్పేసి బెంగళూరు నుంచి తీసుకొచ్చేసి కొయ్యూరు ఎన్కౌంటర్లో
ఉమ్. అంటే ఇ- ఇప్పుడు ఇదంతా దాదాపు ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ వెనకాలన్నా ఇదంతా?
ఎన్కౌంటర్లో చనిపోయాడు అతను. ఇదంతా కూడా నేను జర్నలిస్ట్గా నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో జర్నలిస్ట్గా వచ్చినప్పుడు అక్కడి నుంచి రెండు వేల వరకు కూడా నక్సల్స్ మూమెంట్స్ ఎక్కువ ఉండే.
ఓకే. ఆ. ఉమ్.
నేనంతా కూడా అక్కడే పనిచేశాను.
అవునవును, ఈ ఆర్మూర్ బెల్ట్ కొద్దిగా ఎక్కువనే. మీరు ప్రత్యేకంగా అంటే దళాలతో కలిసి మూవ్మెంట్ చేయడము, లేదా వాళ్ళ సమస్యలు మీరు పేపర్లో రాయడము ఇట్లాంటి.
ఒక జర్నలిస్ట్గా చాలా సందర్భాల్లో నక్సలైట్లను కలిసిన సందర్భాలు ఉన్నాయి, వార్తలు రాసిన సందర్భాలు ఉన్నాయి, వాళ్ళ ఇంటర్వ్యూ చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఉమ్, అప్పుడు భయం అంటే మీకు ఏం భయం అనిపించలేదా?
నేను
ఎందుకంటే ఇటు పోలీస్ నుంచి ఒత్తిడి వస్తుంది, ఇటు ఆ, పోలీస్ ఇన్ఫార్మర్ అని చెప్పేసి వాళ్ళ సైడ్ నుంచి ఒత్తిడి రావచ్చు. సో అదంతా అది జస్ట్ అది గతంలో సినిమాలు చూడడం తప్ప అది ప్రాక్టికల్ లైఫ్లో ఎప్పుడు కూడా ఆ, చూడలేము.
అంటే
అట్లాంటిది మీరు అవన్నీ ఫేస్ చేసి వచ్చింది కదా. అంటే మా వాళ్ళకు కూడా కొద్దిగా ఆ ఒకసారి ఆ నక్సలిజం ఆ లైఫ్లోకి వెళ్ళినట్టు ఉంటుంది ఒకసారి.
అంటే నక్సల్స్ మామూలుగా వాళ్ళు ఎవరో ఏంటో తెలియదు మనకు, దళాలుగా ఉంటాయి, వాళ్ళ ఒరిజినల్ పేర్స్ తెలియదు. వాళ్ళు పేదల కొరకు కష్టపడి పనిచేస్తున్నామని చెప్పేసి ఉద్యమాలు చేస్తుంటారు. ఇవన్నీ కూడా నాకు కూడా ఇష్టపడ నేను కూడా ఇష్టపడుతుంటే నక్సలైట్లు పేదల కొరకు చేస్తారు, తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తారు, మోసాలు చేసిన వాళ్ళని శిక్షిస్తారు, మంచిదే కదని చెప్పేసి వాళ్ళకి ఎక్కువ వాళ్ళ వార్తలు ఎక్కువ రాసేవాడిని.
ఉమ్, ఉమ్,
అంటే ఒక ఊర్లోకి వెళ్ళి ఒక తప్పు చేసిన వాళ్ళని శిక్షించినప్పుడు ఆ వార్తలు రాసేవాడిని. నక్సల్స్ వల్ల ఏం ఉద్యమాలు జరుగుతున్నాయో రాసేవాడిని.
ఉమ్.
అక్కడ నా లైఫ్ కూడా అక్కడ కొద్దిగా ఆ ప్రభావం నా మీద బాగా ఉండి ఉంటుంది.
ఓకే, దాని నుంచి అంటే ఇప్పుడు ఆ నక్సలిజం కొద్దిగా పక్కన పెడతానా, జర్నలిజంలో అంటే మీరు అంచెలంచెలుగా ఒక జర్నలిస్ట్ మొదలుకొని అందులో కూడా అంచెలంచెలుగా ఈరోజు మీరు ఒక నిర్దేశం పేపరు సొంతంగా రన్ చేస్తున్నారు. దానికి ఒక సంపాదకులై చీఫ్ ఎడిటర్ కూడా మొత్తం దానికి సంబంధించిన అన్నీ కూడా మీరే చూసుకుంటున్నారు. సో అంటే ఎట్లా పాసిబుల్ అయింది ఇదంతా?
నేను
అంటే మీ వెనకాల ఎవరన్నా పెద్ద పెద్దలు ఎవరన్నా ఉంటారా?
ఇక్కడ అంటే జర్నలిజం అనేది నేను మా సహచరుడు టోనీ అని చెప్పేసి అతను కలిసి పనిచేస్తున్నాం. ఇక్కడ నిర్దేశం పేపర్ను ఇతర పేపర్లకు భిన్నంగా తీస్తున్నాం మేము.
హుహు.
మామూలుగా విలేకరి వ్యవస్థ, జర్నలిస్ట్ వ్యవస్థ అంతా కూడా ఎట్లయిపోయిందంటే, ఈరోజు మేము దాని మీద ఒక స్టోరీ ఇచ్చాను నేను, పెంపుడు కుక్కల్లా వార్తాపత్రికలు.
హ్మ్. అవునవును.
అంటే ఈరో ఒకప్పుడు జర్నలిజానికి ఇప్పటికున్న జర్నలిజానికి చూసుకున్నప్పుడు ఓ నైతిక విలువలు లేవు, నీతి లేదు, నిజాయితీ లేదు అనే పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి ఉంది ఇప్పుడు జర్నలిజంలో.
అంటే మీ మీ ఉద్దేశంలో నైతిక విలువలంటే
అంటే ఈ యజమాన్యాలు ఏదైతున్నాయో వాళ్ళ స్వార్థం కోసము ఈ జర్నలిస్టులందరినీ ఉపయోగించుకుంటూ అధికార పక్షం కావచ్చు, పాలకులకు కావచ్చు, వాళ్ళు అనుకూలంగా మలుచుకుంటూ ఈ జర్నలిజంను నాశనం చేశారు. అసలు అదొక బాధ అనిపిస్తుంటుంది.
అదే జర్నలిస్టులు కాస్త జర్నలిస్టులు అయిపోయారు.
జర్నలిస్టులు అయ్యారు. అదే బాధతోటే ఇవాళ పెంపుడు కుక్కల్లా జర్నలిస్టులు మారారు, పత్రికాధిపతులు పెంపుడు కుక్కల్లా మారారని చెప్పేసి రాయాల్సి వచ్చింది.
అంటే మీ దృష్టిలో జర్నలిజం అంటే అన్న ఒక మాటలో?
కుళ్ళిన కుళ్ళిన వ్యవస్థకు శాస్త్రశిక్ష చేసే గొప్ప వ్యక్తే జర్నలిస్టు.
హ్మ్.
మీకు తెలుసా, ప్రపంచ హిట్లర్, ప్రపంచ నియంత హిట్లరు వాడు ఏమన్నాడంటే, వెయ్యి తుపాకులు వచ్చినా భయపడను కానీ ఒక తు కలంకు భయపడతానని చెప్పేసి ప్రకటించాడు.
అవునవును.
అంటే జర్నలిస్టు పెన్ పవర్ అంత బలంగా ఉంటుంది. ఎందుకు ఒక జర్నలిస్టు ఒక మంచి సాక్ష్యాలతో ఒక స్టోరీ రాస్తే ప్రభుత్వాలు పడిపోయిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
కానీ ఈరోజు యజమాన్యాలు అమ్ముడుపోతున్నాయి. ఆ యజమాన్యం చెప్పినట్లే నిజాయితీ విలే నిజాయితీగా వార్తా కథనాలు ఇచ్చే జర్నలిస్టులు లేకుండా పోతున్నారు. కారణం ఏంటంటే యజమాన్యం పాలసీకి అనుకూలంగానే వాడు వార్త రాయాలి.
తప్పదు కదన్న. హ్మ్.
జర్నలిస్టుల బతుకులు చాలా ఘోరం. కాకపోతే ఈ నైతిక విలువల గురించి మాట్లాడటం అంటే టార్చ్ లైట్ వెతికినా కానీ ఎక్కడ కనిపించవు జర్నలిజంలో.
హ్మ్. అంటే ఇప్పుడున్న జర్నలిస్ట్‌గా అంటే ఒక డిగ్రీ పూర్తి చేసి వాళ్ళు జర్నలిస్ట్‌గా అడుగు పెట్టాలని అనుకునే వాళ్ళకి
జర్నలిజంకి వచ్చేసి నేను ఏదో సాధిస్తాను, ఈ వ్యవస్థలో చాలా మార్పులు తీసుకొస్తానంటే అనుకోవటం అయితే సాధ్యం కాదు. ఎందుకంటే నువ్వు కూడా ఒక పెట్టుబడిదారు దగ్గరనే పనిచేయాల్సి వస్తుంది. జర్నలిస్ట్గా నీకు స్వేచ్ఛ ఉండదు.
అవును.
అక్కడ అన్యాయం జరుగుతుందంటే అన్యాయం జరుగుతుంది వార్త రాయరాదు. ఎగ్జాంపుల్, ఈరోజు పొలిటికల్ ఉంది, ఈ పత్రికలు కానీ టీవీ ఛానల్ అన్నీ కూడా పొలిటికల్ కబంధ హస్తాల్లో ఉన్నాయి. వాళ్ళు ఏది చెప్తే అదే రాయాలి, రాయకపోతే నీ ఉద్యోగం ఉండదు, సాధ్యం కాదు కదా.
వాస్తవం. అవును.
ఈ మధ్య సోషల్ మీడియా అని, యూట్యూబ్ ఛానళ్ళు, వివిధ ఈ పేపర్లు చాలా మట్టుకు అయినాయి. అంటే ఎంతవరకు అంటే ఇప్పుడు పార్టీలకు గతంలో ఏదో ఒక ఆర్టికల్ చదివి నేను, పార్టీ ముందుగా పేపర్లు అమ్ముడు పోయిన తర్వాత రిలీజ్ అవుతున్నాయి అని చెప్పేసి. అంటే గతంలో ఒక విలువలతో కూడుకున్న, అంటే మీ మీరున్న పీరియడ్లో ఒక విలువలతో కూడుకున్న సమాజం ఉంటుండే, ఆ జర్నలిజానికి ఒక విలువలు ఇస్తుండే. ప్రస్తుతం అది కనపడతలేదు.
అంటే మా తరం, మేము నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నేను జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను కాబట్టి మా తరంలో జర్నలిస్టులు ఆల్మోస్ట్ నైతిక విలువలకు చాలా ప్రిఫరెన్స్ ఇస్తుంది. దేన్ని కూడా లెక్క చేసేటోళ్ళు కాదు, తప్పును తప్పుగానే వార్త రాసే దమ్మున్న జర్నలిస్టులు ఉండేవాళ్ళు.